ఆధ్యాత్మికత డబ్బుతో ముడిపడి ఉండదు ఎప్పుడు. ఆధ్యాత్మికత అనేది రెండింటి పైన ముడిపడి ఉంటుంది. ఒకటి సత్యము, ఇంకోటి ధర్మం. ఈ రెండు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆధ్యాత్మికత విరాజిల్లుతూ ఉంటుంది. జేతవనము ఈ రెండిటికి ఎప్పుడు కట్టుబడి ఉంది. అహింస ధర్మానికి, ధ్యానం అనే సత్యానికి. ఈ రెండుతో అంటుకొని వచ్చేది ఇంకో రెండు ఉన్నాయి. ఒకటి ఈ భౌతిక శరీరానికి సంబంధించిన ఆహారము, అలాగే ఉండడానికి వసతి. ఈ రెండు ఎప్పుడూ ఉచితంగా అందించబడాలి. అప్పుడే ఆధ్యాత్మికత అంటారు. ఎప్పుడైతే వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టి ధ్యానం చేసుకోవడానికి పిరమిడ్లు ఎప్పుడు తెరచబడి వాళ్ళు ఉంటానంటే మన శక్తి కొలిది వాళ్ళకి వసతి ఇచ్చేదే నిజమైన ఆధ్యాత్మికత. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి ఆధ్యాత్మికతలో. అంటే ఈ మూడు ఎప్పుడు జేతవనము ఎప్పుడు ఇదే ఇలాగే ఉంటుంది ఎప్పటికీ. ఇది ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా, ఎన్ని వందల రూములు వచ్చినా, ఎన్ని వేల రూములు వచ్చినా, ఎన్ని వందల ఎకరాలు వచ్చినా, ఏం జరిగినా ఇక్కడ ఒకటే జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి అన్నప్రసాదం ఉంటుంది, ధ్యానం చేసుకోవడానికి ఎప్పుడు పిరమిడ్లు తెరచబడి ఉంటాయి. ఉండడానికి ధనికుల, పేద, సావుకార్య అలా ఏమి సంబంధం లేకుండా ఎలా వస్తే అలా ఉన్నటువంటి వసతిని ఉచితంగా అందించబడుతుంది. అది మా బ్రదర్ యొక్క శాసనం, సుధాకర్ యొక్క శాసనం అది. ఇదే నిజమైన ఆధ్యాత్మికత. ఎందుకంటే యోగులకి యోగత్వానికి మించిన సంపద ఇంకొకటి లేదు. యోగం ఏదైనా సృష్టిస్తుంది భౌతిక సంపద. మనం ధ్యానం చేస్తే అన్నీ వస్తాయి, ఏమీ తక్కువ రాదు. నీకు ఏం కావాలన్నా వస్తుంది ధ్యానం ద్వారా. 100 మంది డబ్బులు లేని వాళ్ళు రావచ్చు, కానీ వాళ్ళ ధ్యాన శక్తి వల్ల ఆ 100 మందికి కావాల్సిన ఆ ఏదైతే అవసరం ఖర్చులు ఉన్నాయో ఒక్క వ్యక్తిని రప్పిస్తుంది ఈ ధ్యాన శక్తి వల్ల. ఆ ఒక్క వ్యక్తి ఆ 100 మందికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తారు. మనకి కావాల్సింది శక్తి. శక్తి ద్వారానే అంతా సృష్టించబడుతుంది. మనకి పవిత్రమైన సంకల్పంతో ఉండాలి. అందరూ ధ్యానులు కావాలి, అందరూ శాకాహారులు కావాలి, ఏ జీవి బాధపడకూడదు. దీనికి కావాల్సిన శక్తి అనుకూరే ప్రదేశాలు కావాలి. అలాంటివి ఇవన్నీ. సో ఇక్కడ అందరూ ధ్యానం చేసి శక్తిని తీసుకొని మళ్ళీ మళ్ళీ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి విస్తారంగా ఈ యొక్క సంగతిని సార్ చెప్పినట్టు అందరికీ చెప్పాలి. మనం వెళ్ళి అందరినీ ధ్యానులుగా మార్చాలి, అందరికీ శాకాహారులుగా మార్చాలి. ఈ రెండు ఉన్న చోట ఎప్పుడూ ధర్మము, సత్యము ఉన్న చోట ఆధ్యాత్మికత నిలబడుతుంది. Thank you very much. Sudhakara సమాధి పైన ఆ శాసనం వస్తుంది ఎప్పటికీ. ఎందుకంటే మా తర్వాతనో మా పిల్లల తర్వాతనో వాళ్ళు కూడా ఎప్పుడూ కానీ ఈ విధానం మారకూడదు. ఇక్కడ డబ్బుతో సంబంధమే ఉండదు. ఏ రోజు డబ్బుతో ముడిపడి జేతవనం ఉండదు. కేవలం ధ్యానము, మౌనము, సేవతోనే సంబంధం ఉంటుంది. మనకి మాంసం తినేవాడు వస్తే మనం ఉన్నిం వెళ్ళిపోమంటాం, లేదంటే వాడిని ప్రమాణం చేయమంటాం ఇక్కడ ఉండాలి అని. ఇక్కడ నువ్వు ఉండాలి అంటే ఆ రోజు నుంచి వాడు శాకాహారిగా మారాలి. ఏదో చూసిపోతానంటే వస్తే వాడిని రానిం, వాడు మౌనంగా ఉండి ధ్యానం చేసుకుంటా అంటే వస్తాం, అన్నం పెడతాం. ఎవరైనా రాని, ఎవరికి వచ్చినా ఆహారం ముఖ్యం. వాడు రాక్షసుడైనా సరే యోగైనా సరే అన్నం భోజనశాల వరకు అందరికీ అర్హత రావచ్చు, భోంచేయచ్చు, వెళ్ళొచ్చు. కానీ అక్కడి నుంచి లోపలికి రావాలంటే ఒక్కొక్కడికి వానికి అర్హత ఉండాలి. యోగులు తిరిగిండే ప్రాంతం ఇది, వాళ్ళకి అర్హత కావాలి. వాడికి ప్రాప్తి వచ్చినప్పుడు వస్తాడు అంతే. మనం చెప్పే చెప్తాం అంతే. ఎందుకంటే ఎంతోమంది మీరందరూ మహాయోగులు. ఇక్కడ ఒక ఆమె కూర్చుంటుంది, ఎందుకో బుద్ధి పుడుతుంది, అక్కడ కూర్చుందామని కూర్చుంటుంది ధ్యానానికి. వాడెవడో వచ్చి ఫోటో తీస్తే వానికి ఏమైపోతుంది, ఈ వీళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది. వాడు ఎవడో వచ్చి ఏమేమో మాట్లాడుకుంటా ఉంటే ఎలా అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని మనం రానిం, ఎవరిని రానిం. వాడు ధ్యానం చేస్తానంటే 100% వానికి ఏం కావాలో అన్నీ ఏర్పాటు చేస్తాం. అది మన ఆశ్రమం యొక్క యోగాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉండాలి. యోగ పోషణ జరుగుతూ ఉండాలి, యోగ పోషణ జరుగుతూ ఉండాలి, యోగుల్ని పోషిస్తూ ఉండాలి, యోగాన్ని రక్షిస్తూ ఉండాలి, యోగాన్ని కాపాడుతూ ఉండాలి. అప్పుడు ధర్మం నిలబడుతుంది, సత్యం వ్యాపిస్తుంది, ఈ తరంగాలు ప్రపంచమంతా వెళ్తాయి. ఇప్పుడు ఎందుకు ఎవరైనా రాని నీకు బయట అక్కడ అలా ఉంటుంది, లోపలికి అడుగు పెట్టంగానే వానికి ఎందుకు అపారమైన శాంతి వస్తుంది? అవునా కదా? ఎందుకు ఆ శాంతి వస్తుందంటే మనం చేసిండే సాధన, ఆ తరంగాల యొక్క మహిమ. ఈ లోపలికి రాగానే వాడికి అపారమైన శాంతి వస్తుంది. ఏమో ఉంది ఇక్కడ, ఏదో అద్భుతంగా ఉంది, ఎందుకు చాలా హాయిగా ఉంది అంటాడు. కారణం ఈ యోగత్వం, యోగం వల్ల. ఎవరైనా సరే అటువంటి అంగుళీమాలుడు కూడా బుద్ధుని చూడంగానే మారిపోయాడు, బుద్ధుడు అయిపోయాడు. రమణ మహర్షి దగ్గర చలం అనే వ్యక్తి అలా రమణ మహర్షి వస్తూ ఉంటే అంత దూరంలో ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా సిగరెట్ కాల్చి అలా తాగుతూ తాగుతూ ఉండి రమణ మహర్షి దగ్గరయ్యే కొద్దీ దగ్గరయ్యే కొద్దీ దగ్గరయ్యే కొద్దీ తనకు తెలియకుండా సిగరెట్ పక్కన పడేసి కాళ్ళ మీద పడిపోతాడు. వానికి తెలియకుండా పడిపోయి ఉంటాడు. అది శక్తి యొక్క ప్రభావం. శక్తిని పెంచాలి. శక్తిని కూడా డబ్బు కాదు, డబ్బు కోసం ఏది, డబ్బుతో శక్తి రాదు, శక్తితో అన్నీ వస్తాయి. కాబట్టి జేతవనంలో డబ్బు మాట లేదు. అడుగుతాం సహాయం చేయండి, కానీ కండిషన్ లేదు, నువ్వు ఇవ్వాలి, నువ్వు చెయ్యాలి కంపల్సరీగానే ఎప్పుడూ లేదు. ఇవ్వాలి, మనం ధర్మం కోసం ఖచ్చితంగా సహాయం చేయాలి. నీ కర్మలు దగ్ధం చేసుకొని నువ్వు ఇవ్వాలి. నీ దగ్గర డబ్బున్నా నువ్వు ఇవ్వకలేకపోతే అది నేరం, అవునా కదా? అది నేరం అవుతుంది. నీ దగ్గర డబ్బున్నా నువ్వు ఇవ్వకపోతే అది నేరం అది. కాబట్టి ఉన్నప్పుడు మనం సహాయం చేయాలి, లేనప్పుడు అర్థించాలి. ఖచ్చితంగా మనకి ఏం కావాలో అది వస్తుంది. ఉండి కూడా నువ్వు సహాయం చేయలేదంటే అది తప్పు.
నీ దగ్గర ఎంత కావాలో అంత ఉంచుకొని మనం సహాయం చేయాలి. ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఖచ్చితంగా సహాయం చేయాలి. ఒకటి ర్యాలీ జరుగుతూ ఉంటుంది, ఒకటి అన్నప్రసాదం జరుగుతూ ఉంటుంది, ఇంకొకటి ఎవరికో పాంప్లెట్లు అవసరం ఉంటుంది. ఏది వీలైతే అది, అన్నీ గొప్పవే, ఏది తక్కువ కాదు. ఒకరు అన్నప్రసాదానికే ఇస్తాను సార్ అంటే అది ఎలా అవుతుంది? మరి ఇవన్నీ ఏర్పాట్లు అన్నప్రసాదం ఒక్క వాని వల్ల అవుతుంది? ఇవన్నీ ఉంటాయి, అన్నీ అన్ని. అందుకే మనము సహాయం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది, ఏమవుతుందని మనం ఆలోచించకూడదు. వెళ్తే దానికి మీ యొక్క డబ్బు ఎక్కడ చేరాలో అక్కడికి చేరుతుంది. ఇంకెందుకు బాధ? ఎప్పుడు కానీ వృధా కాదు ఎక్కడ. పత్రిసారు ఇంత పెద్ద మొత్తం ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ప్రపంచంలో ఇంతలా సృష్టించడానికి ఇదే మెయిన్ సూత్రం. ఎక్కడైతే డబ్బుతో ముడిపడిన సంస్థలన్నీ మూసిపోయబడ్డాయి. డబ్బుతో పత్రిసారు ఏది చేయలేదు. ఎవరైనా అడిగితే నీ ఇష్టం నాయన అంటాడు ఆయన, ఏమి ఎవరిని కండిషన్ పెట్టాడు. సో సార్ యొక్క అడుగు జాడల్లో నడుస్తున్న మనమందరం మనకు మనం గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతోమంది మహనీయులు, మహానుభావులు ఇక్కడ సహాయం చేస్తూనే ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయార్థం అంతా ఇంత కాదు మీ యొక్క సహాయ సహకారాలు. ఇక్కడ ఏం చేసినా గొప్పదేమ్మా. జస్ట్ ఇక్కడ వచ్చి పాత్రలు తోమినా చాలా గొప్పది. కోట్లు ఇచ్చిన వాళ్ళకని, కోట్లు ఇచ్చినా వాళ్ళతో కూడా సమానమే. మీరు ఏమీ గొప్ప కాదు, వాళ్ళు ఏమీ తక్కువ కాదు, అందరూ సమానమే.